మతయసు వార్త పద్నాలుగో అధ్యాయము ఆ సమయమందు చతుర్దాధిపతి అయిన హీరోదు ఈసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తిస్మమిచ్చు యోహాను ఇతడు మృతులలో నుండి లేచి ఉన్నాడు అందువలననే అద్భుతములు అతని ఎందు క్రియారూపముఖములగుచున్నవని తన సేవకులతో చెప్పెను ఏలయనగా నీవు మీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హెరోదియను ముంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా హీరో ఆమె నిమిత్తము యోహాను పట్టుకుని చెరసాలలో వేయించి అతడు ఇతని చంపగోరెను గాని జన సమూహము ఇతని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడేను అయితే హీరో జన్మ దినోత్సవము వచ్చినప్పుడు హీరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హీరోను సంతోషపరచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణ పూర్వకముగా వాగ్దానము పల్లెములో పెట్టి నా తిప్పించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన జ్ఞాపించి బంట్రోతులను పంపి చెరసాలలో యోహాను తల గొట్టించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ ఇచ్చెను ఆమె తన తల్లి యుద్ధకు దాన్ని తీసుకుని వచ్చాను అంతట యోహాను శిష్యులు వచ్చి శవమును ఎత్తుకుని పోయి పాతి పెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని ధోని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జనసమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడుకను ఆయన వెంట వెళ్ళిరి ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూసి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికీ ఈ జనుల గ్రామములోనికి వెళ్లి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి యేసు వారు వెళ్ళనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ ఉన్న మన యుద్ధ ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పి అందుకే ఆయన వాటిని నా యుద్ధకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను కాక తిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జన సమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు ధోని ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్లవలెనని ఆయన వారిని బలవంతము చేసెను ఆయన ఆ జన సమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను దరికి దూరంగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచు వారి యుద్ధకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసేవి వెంటనే ధైర్యము తెచ్చుకున్న నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను ఆయన రమణగానే పేతురు దోణి దిగి ఏసునొద్దకు నొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచాను కాని గాలిని చూసి భయపడి మునిగిపో సాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే చాపి పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో వారు ధోని ఎక్కినప్పుడు గాలి అనిగెను అంతటా ధోనిలో నున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్లి గన్నేశ్వర దేశమునకు వచ్చి అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశం వర్తమానము పంపి రోగులనందరిని ఆయన యుద్ధకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము తట్టనిమ్మని ఆయనను వేడుకొని ముట్టిన వారందరును స్వస్థత నొందిరి